119వ సర్గము. అనసూయాదేవి కోరికపై ఆమె ఇచ్చిన వస్త్రాభరణాదులను సీతాదేవి ధరించుట, అలంకృతయై తనకడకు వచ్చిన సీతాదేవినిజూచి శ్రీరాముడు సంతోషించుట, మునీశ్వరుల ఆశీస్సులనుగొని శ్రీరాముడు సీతాలక్ష్మణులతోగూడి దండకారణ్యమున ప్రవేశించుట. అంతట ధర్మజ్ఞురాలైన అనసూయాదేవి ఆ పవిత్ర కళ్యాణగాథను విని తన రెండు చేతులతో సీతాదేవిని గాఢముగా కౌగిలించుకునెను. ఆప్యాయతతో ఆమె మూర్ధమును మూర్కునెను. ఓ ప్రియభాషిణి సీత, చిత్రమైన నీ స్వయంవర వృత్తాంతమును నీవు మధురవచనములతో స్పష్టముగా విశదపరచితివి. అంతయును నేను శ్రద్ధగా ఆలకించితిని. ఆ అద్భుతగాథను విని నేను పరమానంద భరితురాలనైతిని. చక్కని కిరణకాంతులతో విలసిల్లుచున్న సూర్యుడు అస్తమించుచున్నాడు. చల్లగా హాయిని గొలిపెడి రాత్రి ఆసన్నమగుచున్నది. పగటిపూట ఆహారార్థమై దూరతీరములకు వెళ్లిన పక్షులు సంధ్యాకాల మగుటను గుర్తించి నిద్రార్థము తమ తమ గూడ్లకు చేరినవి. అవి చేయుచున్న కులకులధ్వనులు వినబడుచున్నవి. నదీ జలములలో స్నానమొనర్చి ఈ మునులు తడిసిన నారచీరలను ధరించి నీటితో నిండియున్న కలశములను చేతబట్టుకుని కలిసి మెలసి వచ్చుచున్నారు. విద్యుక్తముగా ఋషీశ్వరుల హోమకార్యములు కొనసాగుచున్నవి. పావురముల మెడలయందలి అరుణశోభలను పోలియున్న పొగలు గాలికి అటునిటు వ్యాపించుచూ కనబడుచున్నవి. ఆ ప్రదేశమునందంతటను పొగలు చీకట్లు వ్యాపించుచుండుటచే చెట్లు స్వల్పముగా ఆకులుగలవైనప్పటికిని దట్టమైన ఆకులతో నిండియున్నట్లు కనబడుచున్నవి. దిక్కులు అస్పష్టములుగా గోచరించుచున్నవి. అనగా దిక్కులనియు స్పష్టముగా కనబడుటలేదు. రాత్రులయందు సంచరించెడి ప్రాణులు ఈ ప్రదేశమునందు అంతటను తిరుగాడుచున్నవి. తపోవనములలో తిరుగుచుండెడి లేళ్లు మొదలగు జంతువులు ఆశ్రమ వేదికలయందును నదీతీరముల యందును నిద్రించుచున్నవి. రాత్రి పూర్తిగా ఏర్పడినది. నక్షత్రములు మిలమిలలాడుచున్నవి. ఆకాశమున చంద్రుడు వెన్నెలయను దుప్పటిని పరచుచూ వృద్ధి చెందుచున్నాడు. కనుక ఇక నీవు వెళ్ళవచ్చును. వెళ్ళి నీ పతియగు శ్రీరామచంద్రుని సేవలో నిమగ్నవగుము. నీ మధుర భాషణమునకు నేను ఎంతయూ సంతసించితిని. అమ్మ సీత, నేనొసంగిన దివ్యములైన వస్త్రములు ఆభరణములు మున్నగు వాటిని నాయదుటనే అలంకరించుకొనుము. అలంకారములతో శోభిల్లెడి నిన్ను జూచి నేను ఎంతయు ఆనందించెదను. అంతట దేవకాంతవలెనున్న ఆ సీతాదేవి వస్త్రాభరణాదులను ధరించెను. పిమ్మట ఆమె అనసూయాదేవికి శిరసాప్రణమిల్లెను. అనంతరము ఆమె శ్రీరాముని సమ్ముఖమునకు చేరెను. వాక్చాతుర్యమున మేటియైన శ్రీరాముడు అట్లు అలంకృతయ్యున్న సీతాదేవిని జూచెను. తపస్సంపన్నురాలైన అనసూయాదేవి ప్రేమతో ఇచ్చిన ఆ కానుకలను గాంచి అతడు ఎంతయూ సంతోషించెను. మిథిలాపతి అయిన జనకుని యొక్క కూతురుగు సీతాదేవి తపస్విని అయిన అనసూయాదేవి వాత్సల్యముతో తనకు ఇచ్చిన వస్త్రములు, ఆభరణములు, పూలదండలు మొదలగు బహుమానములను అన్నింటినీ శ్రీరామచంద్రునకు చూపించెను.
అప్పుడు మానవులకు ఎవ్వరికిని లభింపని విధముగా సీతాదేవికి జరిగిన ఆదర సత్కారములను గాంచి శ్రీరాముడును మహారథుడైన లక్ష్మణుడును మిగుల ఆనందించిరి. అనంతరము చంద్రునివలె ఆహ్లాదకరుడైన రఘురాముడు తాపసులను సిద్ధులను సమర్పించిన అతిథి సత్కారములకు ప్రీతుడై సీతాలక్ష్మణులతోగూడి ఆ ఆశ్రమమునందే ఆ పవిత్ర రాత్రిని హాయిగా గడపెను. ఆ రాత్రి గడచిన పిమ్మట వనవాసులైన తాపసులు స్నానాదికములను ముగించుకుని హోమకార్యములను ఆచరించిరి. అప్పుడు రామలక్ష్మణులు తమ ప్రయాణమునకు అనుమతిని గోరిరి. వనవాసులను ధర్మవర్తనులను అయిన ఆ మునీశ్వరులు వారితో ఇట్లు నుడివిరి. ఈ వనప్రదేశము అంతయును రాక్షసులతో నిండియుండును. అందువలన కందమూల ఫలాదులకై సంచరించు చుండుట ఉపద్రవముతో కూడిన పని. ఓ రఘువర! ఈ మహారణ్యమున నరమాంసభక్షకులైన రాక్షసులు వివిధ రూపములలో తిరుగుచుందురు. ఇంకను ఇందు పెద్ద పులులు మొదలైన క్రూరమృగములు నివసించుచుండును. ఓ శ్రీరామ! ధర్మనిరతులైన తాపసులు భోజనానంతరము భుక్తాయాసముతో ఉన్నప్పుడుగాని ఏమరుపాటున ఉన్నప్పుడుగాని ఈ మహావనమున తిరుగుచుండెడి క్రూరమృగములను రాక్షసులను వారిని చంపివేయుట జరుగుచుండును. ఆ ప్రమాదముల నుండి వారిని రక్షించుచుండుము. ఓ రఘురామ! మహర్షులందరను ఆహారార్థము కందమూల ఫలములను గునివచ్చుటకై ఈ మార్గముననే వెళ్ళి వచ్చిచుందురు. కావున నీవును ఈ దుర్గమారణ్యమును ప్రవేశించుటకు ఇదియే తగిన మార్గము. తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములు అంజలి ఘటించి ప్రయాణములు హాయిగా సాగుటకై శుభాశీస్సులు పలికిరి. పిమ్మట శత్రుదమనుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణులతోగూడి మేఘమండలమున సూర్యునివలే ఆ దట్టమైన వనమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayanam నందలి అయోధ్యాకాండమునందు 119వ సర్గము సమాప్తము. అయోధ్యాకాండము సమాప్తము.